ప్రజలో చాలా ప్రయాసపడుతూ భారాన్ని మోస్తూ ఆ ప్రయాసానికి పడ్డ ఫలాన్ని అనుభవించక చాలా బాధతో కృంగిపోయి వేదన అనుభవిస్తున్నామేమో దేంట్లరా మీరు దినము మొదలుకొని రాత్రి వరకు ఎంతో ప్రయాసపడుతూ బాధపడుతున్నారు కానీ ఆ ఫలాన్ని మీరు చూడకుండా ఈ ఉదయ కాలమున మేము కృంగిపోయి దేవుని వాక్యాన్ని వింటున్నావా అయితే దేవుడు మీ కొరకే తన వాగ్దానం ద్వారా ఇదే కాలంలో ప్రభునితో మాట్లాడుతున్నాడు మతేశ్వార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ప్రయాసపడి భారం మోసుకొని పోచున్న సమస్త నా నాయకు రండి నేను మీకు విశ్రాంతిని కలగజేసదను అంటున్నాడు దేని పిట్లరా ప్రభు అంటున్నాడు నీ భారం అంతా నేను మోస్తాను ఎదుగో నీ ప్రయాసాన్ని నీ భారాన్ని అంతా నాపైన మోపు నేను నీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడు దేవునికి స్తోత్రం ఈ ఉదే ప్రభుకి స్థుతి చెల్లించండి ఎందుకంటే నీవు అనుభవిస్తున్న భారాన్ని ఆ బాధను ఆయనకు నువ్వు అప్పగించినప్పుడు ఆయన నిన్ను ఆదుకోబోతున్నాడు నీ భారం అంతా ఆయన మోసి నీ హృదయంలో నెమ్మది సమాధానాన్ని క్షేమాన్ని ఆయన కలగజేయబోతున్నాడు కాబట్టి ఈ ఇదే కాలం నీ వాక్యాన్ని నువ్వు వింటూ ఆ మాటను నమ్మి ప్రభువుని స్థుతిస్తే దేవుడు నీ జీవితంలో నీ కుటుంబంలో అద్భుతాన్ని జరిగించబోతున్నాడు ఇదే కాలం నీ భారం అంతా దేవునికి అప్పగించే ఎందుకంటే నీ భారాన్ని నువ్వు మోయలేవు నీ వల్ల కాదు కానీ సమస్త భారమును మోసేవాడు మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన నీ బాధలో నుండి భారంలో నుండి ఆయన నిన్ను విడిపించి నీ సరిహద్దులో సమాధాన పరిచి నీకు క్షేమాన్ని బలాన్ని ఆరోగ్యాన్ని ప్రభు నేను నడిపించబోతున్నాడు గనక ఉదయం నీ మాట నమ్మి ప్రభుని స్థుతించు ఇక్కడికి చిన్న ప్రార్థన దేవుని సల్లో ప్రార్థన చేస్తాను తండ్రి నీకు వందనాలు ఎంతమంది అయితే ప్రయాస ఆ ఫలాన్ని చూడక రాత్రి బగలు కష్టపడుతూ అయా బాధతో భారముతో గుండె బరువెక్కిపోయి ఉన్నాదని ఉదయ కాలం నీ మాట నమ్ముతూ నేను స్థుతిస్తుండగా వారి జీవితాల్లో వారి కుటుంబంలో అద్భుతాన్ని చేయమని ఏ స్నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెను